ప్రాజెక్ట్లో భాగంగా నల్లాల ప్రాంతీయ అన్ని వెళ్తున్నారు తర్వాత వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్ర వచ్చేసి పత్తి పట్ట పైన వాళ్ళు ప్రోగ్రాము చేయబోతున్నారు కాబట్టి ఈరోజు మన నల్జాల ప్రాంతీయ పరిశోధన స్థానంతో ప్రతి శాస్త్రవేత్తలతోనూ తర్వాత మిగిలిన శాస్త్రవేత్తలందరితోనూ అందరితోనూ వాళ్ళు ఇక్కడ మీటింగ్ ఆర్గనైజ్ చేసి

AgriAdapt is a tool that is already available. It's free of use at agriadapt.org, and its purpose is to help agricultural value chain actors to better understand and uh, to better understand and identify climate risks to the values to the value chain supply, specifically to cotton and rice. వరల్డ్ రీసోర్చ్ ఇన్స్టిట్యూట్ అండ్ నేషనల్ అగ్రో ఫౌండేషన్ ఇద్దరు కలిపి సౌత్ ఇండియాలో రైస్ అండ్ కార్ రెండు పది నుంచి ఆంధ్రప్రదేశ్లో డేసం కోసం ఒక వర్క్షాప్ చేయడం జరిగింది సో దీంట్లో ఏంటంటే గ్లోబల్ డేటా సెక్టర్ ఏమేమైతే మన క్లైమేట్కి సంబంధించి అందరినీ బాధ్యత బాధిస్తున్నాయి వాటికి సంబంధించి వీళ్ళకి ముందస్తుగా ఏమేమైతే వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నారో లేదంటే క్లైమేట్కి సంబంధించి వర్షాలు ఎప్పుడు వస్తాయి లేదంటే పంట ఎప్పుడు దిగుబడి వస్తుంది ఇదేంటంటే ఉన్న ఇన్వాల్వ్ అయిన రైతుల దగ్గర నుంచి కన్జ్యూమర్ వరకు కూడా మొత్తం అందరికీ అనుకూలంగా ఎప్పుడు ఎవరికి ఏం కావాలి ఎందుకంటే ఒక బ్యాంకర్స్ దగ్గర నుంచి చూసుకున్నట్లయితే నేను వచ్చే సీజన్కి ఎంత ఫినాంశాల బడ్జెట్ నేను ఏర్పాటు చేసుకోవాలి సో రైస్ మిల్లు కానీ లేదంటే కాటన్ మిల్ ఓనర్స్కి కానీ నేను ఇవ్వచ్చా లేదా ఎందుకంటే క్రాకర్ట్లో ఉంది ఏంటనేది వాళ్ళు దీంట్లో వచ్చే ట్వంటీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ అలా కూడా వాళ్ళు గ్యాదర్ చేసుకోవచ్చు అనమాట డేటాని సో ఏంటంటే ఇది లోకల్ డేటా సెట్స్ కోసం మన ఆచరిం దగ్గర వచ్చే యూనివర్సిటీ ఆర్యర్ఎస్ ఉండే వీళ్ళ దగ్గర నుంచి మనము డేటా అంతా వచ్చేసి ఒక అంబ్రిల్లాలో మొత్తం అందరి డేటా సెట్స్ ఇంక్లూడ్ చేసి మనం ఒకటే వెబ్సైట్లో చూపిస్తాం అన్నమాట సో ఇది లాంగ్ రన్ ఎలా ఉండబోతుంది అనేది ప్రతి విషయం కూడా మీరు అగ్రిడ్ అప్టూర్లో తెలుసుకోవచ్చు నా పేరు సునీల్ కుమార్ అండి జాతీయ వ్యవసాయ సంస్థకి స్టేట్ కోఆర్డినేటర్ ఆంధ్రప్రదేశ్